హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా ఏంటంటే ఎవరైతే మ్యారేజ్ చేసుకోకుండా సింగిల్గా ఉంటారో ఆ కానిస్టేబుల్స్ అందరూ కూడా ఇక్కడే ఉంటారు. హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్ ఈ రెండు ఫ్లోర్లలో బాగుంటుంది. ఇక్కడ మెస్ కూడా ఇక్కడే ఉంటుంది. అటు సైడ్ ఇటు సైడ్ ప్లేస్ ఉంటుంది అనమాట ఆడుకోవడానికి. నెట్ కూడా ఇక్కడ ఉంది, కట్టారు. అంటే ఈవినింగ్ టైం అలా ఆడుకుంటే బాగుంటుందని. ఇలా లోపలికి వెళ్తే ఇక్కడ మెస్ అనమాట. చాలా నీట్గా ఉంచుతారు. మార్నింగ్ నాస్తా చేసిన తర్వాత మళ్ళీ క్లీన్ చేస్తారు స్వీపర్లు వచ్చేసి. చూడండి ఎంత క్లీన్గా ఉందో, చాలా శుభ్రం చేస్తారు మంచిగా. అంటే ఆఫీసర్స్ ఎవరైనా చెక్ చేయడానికి వస్తే తిడతారు కదా, అందుకోసం శుభ్రం చేస్తారు. ఇక్కడ తింటున్నప్పుడు టీవీ కూడా చూసుకోవడానికి అవైలబిలిటీ ఉంది. చూసారా, ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉంటాయి. ఇక్కడ ఎవరి బర్త్డేలు ఎప్పుడైనా అయితే ఇక్కడ జస్ట్ అలా సెలబ్రేట్ చేస్తారు. అందుకే ఆ బ్యానర్ అక్కడ పెట్టారు. ఇంకా అలా లోపలికి వెళ్తే మెస్ అన్నమాట. ఈరోజు అయితే ఫిష్ తయారు చేస్తున్నారు. ఫిష్ ఫ్రై చేసేసారు. నేను జస్ట్ వీడియో తీసాను అలా. ఈరోజు నేను తినను, మండే మాకు ఫిష్ పెడతారు. మండే మనం తినం కదా మన సైడు, ఇక్కడ తినేస్తారు వీళ్ళు. నెక్స్ట్ ఇక్కడ ఫిష్ తినని వారి కోసం పన్నీర్ అయితే రెడీ చేస్తున్నారు. ఆనియన్స్ అన్ని వేపుకొని వేరే పెట్టినారు. ఇది చూసారా, ఇక్కడ రోటీలు చేస్తారు కదా మా వాళ్ళకి. ఇంకా స్ట్రెంత్ ఎక్కువ ఉంటే చేతితో కలపడం కష్టం, కానీ మిషన్ కూడా ఉంటుంది. ఇదే ఆ గోధుమ పిండి కలుపుకునే మిషన్ అనమాట, ఆట. ఇందులోనే ఎక్కువ మంది స్ట్రెంత్ అయినప్పుడు చేతితో కలపడం కష్టం కాబట్టి ఇందులోనే కలుపుతాం అనమాట. ఆ మేడమే కలుపుతుంది, ఆవిడ కుక్ అనమాట. ఇంకా బయటకు వస్తే ఇలా ఉంటుంది ఏరియా, బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. క్లైమేట్ కూడా ఈరోజు బాగుంది. ఈ చెట్లు చూసారా, వైలెట్ కలర్ పువ్వులతో. ఫస్ట్ స్టార్టింగ్ అనుకునేదాన్ని ఆకులు ఉన్నప్పుడు, ఎందుకు ఈ చెట్లన్నీ వేస్తారు ఉపయోగం లేనిది అని. తర్వాత తెలిసింది పువ్వులు వచ్చినాక. లైట్ వైలెట్ కలర్లో మంచిగా ఉన్నాయన్నమాట పువ్వులు నిన్న. చూసారా ఈ ఏరియా అంతా ఎలా ఉందో. అంటే రోడ్స్ అవన్నీ ఇంకా వేయలేదు. అంటే మెయిన్ గేట్ నుంచి ఫ్యామిలీ లైన్కి చాలా దూరం అనమాట, 1 కిలోమీటర్ దాటే ఉంటుంది అంత దూరము. ఇంకా లైన్ సగం వరకు రోడ్డు అయ్యింది, సగం వరకు రోడ్డు అవ్వలేదు. మేమైతే డ్యూటీకి వెళ్ళినప్పుడు ఈ రాస్తాలోనే వెళ్తాము. ఇదే అనమాట మా బెటాలియన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.